వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో ఈ నెల 7వ తారీఖున హలో మాదిగ చలో హైదరాబాద్ లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నాం. విజయవంతం చేయాలని పిలుపునిస్తా ఉన్నాం. ప్రతి గ్రామం నుంచి మాదిగలు, మాది ఉపకులాలు అధిక సంఖ్యలో హైదరాబాద్కు తరలిరావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి 30 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమంలో కులం పేరు చెప్పుకోవడానికి భయపడ్డ మాదిగలు, ఊరులకు రావడానికి భయపడ్డ మాదిగలు ఈరోజు ఆత్మగౌరవంతో కులం పేరు చెప్పుకోవడమే కాకుండా ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు నుంచి మాదిగలు చేస్తున్న పోరాటం న్యాయబద్ధమైందని చెప్పేసి వాళ్ళకి వర్గీకరణ చేయాల్సిందేనని చెప్పేసి ఆ అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్న సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో సుప్రీంకోర్టు తీర్పును స్వాగతించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ దేశంలోని అన్ని రాష్ట్రాల కంటే వర్గీకరణను సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయడంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే ముందుంటుందని చెప్పేసి మాటనిచ్చి 5 నెలలు దాటుతున్నా ఇప్పటి వరకు ఆయన కాలయాపన చేయడం, నిర్లక్ష్యం చేయడం అంటే మాదిగలను మోసం చేయడం అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. హైదరాబాద్కు మాదిగలు రాకముందే, లక్షల డప్పులు వేల గొంతుల కార్యక్రమం రాకముందే ఎస్సీ వర్గీకరణ మీద ఒక ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకొని వెంటనే సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసే బాధ్యత ముఖ్యమంత్రి ఉందన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాం. లేని పక్షంలో హైదరాబాద్కు వచ్చే లక్షల డప్పులు వేల గొంతులు వర్గీకరణ అమలు చేస్తే విజయోత్సవ ర్యాలీ నిర్వహిస్తాం. లేని పక్షంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సావు డప్పు మోగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ప్రతి గ్రామం నుంచి, మెదక్ జిల్లాలోని అన్ని గ్రామాల నుంచి మాదిగలు, మాది ఉపకులాలు అధిక సంఖ్యలో తరలిరావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, 100 తరాల మన భవిష్యత్తు బిడ్డల కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం దారులు వేయడానికి సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలని ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి మాదిగలు, మాది ఉపకులాలు అధిక సంఖ్యలో తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాసాయిపేట మండల కేంద్రంలో వేల గొంతుల లక్ష డప్పుల కార్యక్రమం పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. మాసాయిపేట మండల కేంద్రంలో నుంచి ప్రతి గ్రామం నుంచి, ప్రతి ఇంటి నుంచి సిలుకైకున్న డప్పు భుజాన వేసుకొని హైదరాబాద్ నడి ఒడ్డుకు చేరుకొని మాదిగ సత్తా ఏంటో నిరూపించుకోవాలని ప్రతి గ్రామం నుంచి, మాసాయిపేట మండల కేంద్రం నుంచి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రతి ఒక్క వ్యక్తి, అన్నగారు చెప్పినట్టు సీమునెత్తురున్న ప్రతి ఒక్క వ్యక్తి మాదిగ డప్పును సంకరం వేసుకొని ప్రతి ఒక్కరు వచ్చి వర్గీకరణకు మంచి సపోర్ట్ ఇవ్వాలని మాసాయిపేట మండలం నుంచి, మెదక్ జిల్లా తరపు నుంచి నేను కోరుతున్నాను.
లక్ష డప్పుల వేల గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మాదిగ.
హలో మాదిగా, హలో మాదిగా.
చలో హైదరాబాద్,
వేల గొంతుల లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. లక్షల దప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
లక్షల దప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని,
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
లక్షల దప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని అమలు చేయాలి.
విజయవంతం చేద్దాం, విజయవంతం
తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టు ఆదేశాలను ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వెంటనే అమలు చేయాలి.
అమలు చేయాలి, అమలు చేయాలి.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సుప్రీంకోర్టు వర్గీకరణ ఇచ్చిన తీర్పును వెంటనే
మందకృష్ణ మాదిగ నగర్ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై మాదిగ, జోహార్ మాదిగ మన వీరులకు, జోహార్ మాదిగ మన వీరులకు.
జై మాదిగ. జోహార్, జోహార్. విజయవంతం చేద్దాం లక్షల దప్పులు వేల గొంతుల కార్యక్రమాన్ని.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
హలో మాదిగా, హలో మాదిగా, జై మాదిగా.
చలో హైదరాబాద్, చలో హైదరాబాద్.